Hi hello welcome to my channel. ఈరోజు ఇంట్లోనే party wear ear rings ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఏమేమి కావాలో ఒకసారి చూసేయండి. ఇలా స్టోన్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఇలా పూసల చైన్ అయితే తీసుకున్నాను. ఇలా సింగిల్ స్టోన్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకుంటున్నాను. అవి మనకి ఫ్యాన్సీ షాప్స్లో ఈజీగా దొరుకుతాయి. ఇలాంటి ఒక బాక్స్ అయితే తీసుకోండి. ఇప్పుడు నేను దీన్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇలా అయితే ఈ షీట్ మీద కాయిన్ యూజ్ చేసి రౌండ్ అయితే గీసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని కట్ చేసుకుందాం. ఇలా రౌండ్స్ అయితే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే నా దగ్గర ఉన్న ఇయర్ రింగ్ని ఇలా మిడిల్లో అయితే సెట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే దీని చుట్టూరు గ్లూ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే దీని మీద మనం చైన్ అయితే స్టిక్ చేసుకుందాం. ఇలా స్టిక్ చేసుకొని ఎక్స్ట్రా అయితే కట్ చేసుకుందాం. ఇలా చైన్ స్టిక్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న స్టోన్స్ని సింగిల్ సింగిల్గా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఈ స్టోన్ చైన్ని సింగిల్ సింగిల్ స్టోన్స్కి అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే దీని మీద గమ్ వేసుకొని సింగిల్ స్టోన్స్ అయితే స్టిక్ చేసుకుందాము. ఇలా స్టోన్స్ అయితే స్టిక్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మనం చైన్ అయితే స్టిక్ చేసుకుందాము. ఇలా అయితే చైన్ స్టిక్ చేసుకుంటున్నాను. ఇలా చైన్ అయితే స్టిక్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టోన్స్ అయితే స్టిక్ చేసుకుందాం. ఇప్పుడు మన ఇయర్ రింగ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని డ్రై అయిన తర్వాత ఒకసారి చూపిస్తాను మీకు. చూసారు కదా, స్వీట్ బాక్స్తో అతి తక్కువ ఖర్చుతో ఇంట్లోనే party wear ear rings ఎలా తయారు చేసుకోవాలనేది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much.